హలో మామ, నేనైతే మీ చింటూ. ఇప్పుడు అనమాట మేము ఎక్కడ వెళ్తున్నామంటే కోడి కోయడానికి అనమాట తోటకి వెళ్తున్నాం. ఎందుకంటే ఇది దసరా పండుగ కదా. కోడి కోసే వీడియో చూపెడతాను గాయస్, ఓకేనా? హలో గైస్, కోసే కోడి అనమాట ఇదే అనమాట. చాలా బాగుంది కదా కోడి, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే చాలా వర్షం గాయస్, చూసుకోవచ్చు, చాలా వర్షం మామ, వర్షం వర్షం అనమాట. ఏం చేస్తాం మరి. ఇక్కడైతే మా అన్న బుడ్డోడు అనమాట పూజ చేస్తున్నాడు అనమాట. కొబ్బరికాయ, మిక్సర్, వాటర్ బాటిల్, పేడ మొత్తం ఉంది గాయస్. ఆ దోషం అయిపోయిన తర్వాత అనమాట కోడి అనమాట కొయ్యాలి. కోసిన తర్వాత పట్టుకొని అనమాట ఊరికి వెళ్ళాలి. అది మొత్తం చూపిస్తాను గాయస్ మీకు కళ్ళారా, అలాగేనా? చాలా వర్షం గాయస్, చూసుకోవచ్చు మా తోట మొత్తం ఎలా ఉంది, వర్షంతో నిండిపోయింది అనమాట. కాఫీ తోట, మిరియాల తోట మొత్తం అనమాట మిక్సింగ్ అనమాట, ఓకేనా? సరే. హలో మామ, ఇప్పుడైతే మా అన్న బుడ్డోడు అనమాట కోడిని అనమాట బియ్యం తినిపిస్తున్నారు. తినిపించిన తర్వాత అనమాట కొయ్యాలి, ఓకేనా? ఇప్పుడు అనమాట మా బాబాయ్ అనమాట కత్తి పట్టినాడు, చూసారు కదా కత్తి. ఇప్పుడైతే పూజ అయిపోయింది అనుకుంటా. ఇప్పుడైతే మా అన్న బుడ్డోడు పూజ అయిపోయింది. ఇప్పుడైతే కోడి కొయ్యబోతున్నారు, చూసుకోవచ్చు, కొయ్యబోతున్నారు మామ. ఇప్పుడు అనమాట పీకకి అనమాట కోస్తారు, ఓకేనా? కోసిన తర్వాత అనమాట అతను జల్లేయాలి, లేదా రక్తం అనమాట మన బాడీకి అంటుకుంటుంది. కోసారు అనమాట, జల్లిస్తున్నారు మామ. అది చూసారు మామ. ఇప్పుడు కోసిన కోడికి అనమాట మా తోటగారు కోసింది కదా కోడి అనమాట. ఇప్పుడు ఇంటికి పట్టుకొని వెళ్తున్నాను మామ. నేను ఇప్పుడు కూర చేసి తింటే భలే ఉంటుంది మామ, నీ అమ్మ దోల ఉంటుంది మామ. ఇప్పుడు ట్రై చేశారు మామ ఇలాంటిది? ఇలాంటి పండుగ మీకు జరుపుతారా జరపరా మామ? జరుపుకుంటారు కదా. అదిగో మా ఊరు చూసారు కదా, ఈ దారి అనమాట ఇది. అదిగో మా ఊరు అనమాట. సరే.